వివేకానంద విద్యాలయంలో అంతరిక్ష దినోత్సవ వేడుకలు రామాయంపేటలోని స్థానిక వివేకానంద విద్యాలయంలో జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని విద్యార్థులు తయారుచేసిన స్పేస్ సంబంధిత ప్రాజెక్టులు ప్రదర్శనలో ఉంచారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాధికారి ఏ శ్రీనివాస్ ప్రాజెక్టులను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగారు పాఠశాలలో ఏర్పాటు చేసిన మినీ ప్లాంటోరియంను వీక్షించి అభినందించారు అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ ప్రాజెక్టులు తయారుచేసి విజయాలను సాధించాలన్నారు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ రామ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏడు అంతరిక్ష దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వైజ్ఞానిక ప్రదర్శనలకు విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఆసక్తి కనబరుస్తున్నారన్నారు కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాంప్రసాద్ రవికాంత్ జ్యోతిక నీరజ నిమిష తదితరులు పాల్గొన్నారు जी, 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 ज ఈరోజు మనకందరూ చేసింది నేషనల్ స్పేస్ డే జరుపుకుంటాం దీన్ని ఇస్రో డే కూడా ఇస్ అన్ని చంద్రబాబు విద్యార్థులు విద్యార్థులు అందరూ చాలా చక్కగా ఎంతో కష్టంగా ధన్యవాదాలు తెలియజేస్తాను తెలియజేస్తాన్ని కూడా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా విద్యాలయానికి చేసిన మండల ఎంఈఓ శ్రీనివాసరావు గారికి మరియు ఉపాధ్యాయు విలేకర్ బృందానికి తల్లిదండ్రులందరికీ మా యొక్క ధన్యవాదాలు ఈ రోజు మన శాస్త్రవేత్తలు ఇస్రో శాస్త్రవేత్తలు ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చంద్రుని పైకి విక్రమ్ ల్యాండ్ను సక్సెస్ఫుల్ గా ఉంచడం జరిగింది దీనివల్ల మన భారతదేశము ప్రపంచంలో నాలుగవ దేశ చంద్రునిపై దిగిన నాలుగవ దేశంగా అవతరించమైంది అదేవిధంగా చంద్రునిపై దక్షిణ ధ్రువంలో దిగిన మొదటి భారత మొదటి దేశంగా అవతరించడం అయినది దీనికి గుర్తింపుగా మన భారత ప్రభుత్వము ఇస్రో శాస్త్రవేత్తలకు ప్లస్ ఇంజనీర్ చేసిన కృషికి గాను ఈరోజు నేషనల్ స్పేస్ డేస్గా అనౌన్స్ చేయడం జరిగింది దీనిలో భాగంగా మా యొక్క విద్యార్థులు స్పేస్కి సంబంధించిన ఎన్నో నమూనాలను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు